హాయ్ అండి అందరికీ. అయితే ప్రజెంట్ ఈరోజు ఈవినింగ్ నుంచి లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఏంటి అంటే ఇక్కడ ఇడ్లీకి అయితే నానబెట్టా ప్రజెంట్. అయితే రేపు హాస్పిటల్కి పోయేది ఉంది, మరి ఇడ్లీ ఎప్పుడు వేసుకోవాలో ఏమో. ఇడ్లీకి నానబెట్టా, టీ చేసుకుందామని తీసేసా అనమాట. ఎందుకో నా పన్ను బాగా నొప్పిలేస్తుంది, లోపల జండు బామ్ రాసుకోవడానికి కాదులే అనేసి బయట నుంచి జండు బామ్ రాసుకున్నా. ఇదంతా మరి ఉబ్బినట్టు అనిపిస్తుంది, ఎందుకో ఏమో తెలియదు, మరి బాగా ఉబ్బినట్టు అయితే అనిపిస్తుంది. అయితే అసలే అరిసెలు తిన్నాం కదా మేము, మళ్ళీ ఇంకో అరిసెలు వచ్చి పడ్డాయి, చూపిస్తే వచ్చేసేయండి. మొన్న పూతరేకులు అవి కూడా ఉన్నాయిలే కానీ చూపించడం మర్చిపోయా. రెండు మూడు అరిసెలు అయితే మా సాలి పాప వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చిన, మరి ఆ పిల్ల తిన్నదో తినలేదో మనకు తెలియదు. అసలే తినం కానీ అరిసెల మీద అరిసెలు వస్తున్నాయి. పూతరేకులు ఫాస్ట్గా అయిపోయినాయి. ఇవి వచ్చేసి ఏమంటారు మైసూర్ పాకులు అనమాట, అవి కూడా చూపిస్తాను. అసలే తినమంటుంటే స్వీట్ల మీద స్వీట్లే అనమాట మొత్తం. హాట్ ఏం లేదు అనుకుంటుంటే స్వీట్లు, మైసూర్ పాకాలు ఇవి ఒకటి కూడా అయిపోలే ఇంకా మాకు. నెక్స్ట్ వచ్చేసి ఇవేంది, ఇవి ఇవి వచ్చేసి అరిసెలు ఎట్లా ఇచ్చారో అట్లనే పెట్టిన అనమాట. అరిసెలు అంతగా తినం మేము, ఆల్రెడీ మా అత్తమ్మ తెచ్చింది, అవన్నీ వేరే వాళ్ళకి ఇద్దామని. ఇంక ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా ఆ పాపకి ఇవ్వంగా ఇంకా ఉన్నాయి అన్నమాట. చూడాలా, తినం, ఎవరికైనా ఇవ్వడమే ఇట్లా. ఇవైతే బాగున్నాయి, మంచిగా నీట్గా సన్నగా బాగున్నాయి. మరి మేమేం తినం, నేను తినేవాళ్ళం అయితే బాగుండు, బర్ర బర్ర పస్స పస్స తినేవాళ్ళం కానీ తిన్నాం కదా, ఇక ఏం చేద్దాం. ప్రజెంట్ అయితే వీడియో అక్కడ పెట్టేసి మనం చూసుకుందాం అనమాట. ఇది అయితే ఏమైందంటే అరిసెలు తినం కదా అని ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఎవరికో ఒకరికి ఇద్దాంలే అనేసి ఇట్లా పెట్టినా అనమాట. మా అయితే అటు ఇటు మా ఆంటీ వాళ్ళకి ఇచ్చేసిండ్లేండి కొన్ని. ఈ మైసూర్ పాకాలు కూడా ఇచ్చిన. మళ్ళీ ఇంకోటి ఏంది అంటే పూతరేకులు ఉన్నాయి కదా, అవి కూడా ఇచ్చిన. ఆ రోజు వీడియో చేద్దాం అనుకున్నాం కానీ చేయలేదన్నమాట. ఇవి కూడా ఇచ్చిన, ఈ బాక్స్ వాళ్ళకి పంపించాలి మళ్ళీ. నేనే ఇట్లనే వచ్చింది, ఇట్లనే ఉంచుకున్నాను అనమాట. ఇవి డీమార్ట్లో దొరుకుతాయి బాక్సులు బాగా. టీ పెట్టుకోవాలి ఇప్పుడు వచ్చేసి. మా సాలిపాప అయితే బజ్జుకుంది, ఇవన్నీ చదువుకోవాలి. ఈరోజు వచ్చేసి ఆలుగడ్డ కూర చేసా, ఆలుగడ్డ కుర్మా అనమాట, సారీ ఆలు బఠానీ కర్రీ చేసిన, బాగుంది. కానీ తిన్నాక ఏమనిపించింది తెలుసా, సపరేట్ చేయకుండా బ బగారా రైస్ వేస్తే బాగుండేది, అదిరిపోయేది అనిపించింది. నా మైండ్లో ఏదైతే వెలుగుతుందో మా బావ మైండ్లో కూడా అదే వచ్చిందనమాట. అది చేస్తే చేసినా కానీ మంచిగా బగారా రైస్ చేస్తే చిన్నపాటి పార్టీ అయిపోయేది, కర్రీ అయితే వండర్ఫుల్గా ఉందనేసి చెప్పిండనమాట.
అయితే ఇక్కడ ఏంటి అంటే ఇక మా సాలిపప్పకు బాగాలేదు, రిపోర్ట్స్ అయితే ఇంకా రాలేదన్నమాట. రావాలి, ఎందుకు రాలేదేమో. ఇప్పుడు ఈ డేలో ఎన్నిసార్లు ఫోన్ మాట్లాడుకున్నామో అన్నిసార్లు కూడా ఆ రిపోర్ట్స్ గురించే మాట్లాడుకోవడం జరిగిందనమాట. కానీ ఎందుకో ఏమో మా సాలి పాపకు అట్లా అవుతునేసరికి తను ఇబ్బంది పడుతుంది బాగా. ఆ ట్యూబ్ పెట్టాలంటేనేమో మాకు మనసు రావట్లేదు, ట్యూబ్ పెట్టకపోతేనేమో ఆమె పోవట్లేదు. ఎందుకో ఏమో అసలు ఏం అర్థం కావట్లేదు. ఈ ప్రాబ్లం నుంచి కొంచెం తొందరగా రిలీఫ్ అయితే, ఈ ప్రాబ్లం తొందరగా సాల్వ్ అయిందనుకో మంచిగా కొంచెం రిలాక్స్గా ఉంటుంది. ఎప్పుడు ఊరికే అసలు మైండ్లో అది పోవట్లేదు తెలుసా, మొత్తానికి బుర్ర అంతా అదే తిరుగుతుంది. పాపం తినలేవట్లేదు మా పాప కూడా సరిగ్గా తినలేవట్లేదు, పోలేవట్లేదు, అదొక్కటి. మరి మా పాపకైనా ఇంకెవరికైనా పిల్లలకి ఇలాంటి ఇష్యూ ఉంటుందా అనేది కూడా నాకు క్లారిటీ లేదనమాట. మెయిన్లీ క్లారిటీ లేదు, ఎక్కడ ఎక్కడి నుంచి ఎక్కడ ఏం జరిగిందో కూడా అర్థం కావట్లేదు అనమాట నాకైతే. డైట్ విషయం అంటే మరి మేము ఏం రైస్ తప్పించి ఏం చేంజ్ చేయలేదు, ఇక అదే డైట్లో ఉంది. అంతేగాని ఫ్రూట్స్ ఇవన్నీ కొత్తవి కూడా ఏం పెట్టలేదు, తినేవే తింటుంది మా పాప. మా పాపదే అబ్బా చాలా టఫ్గా అనిపిస్తుంది అనమాట. టిఫిన్కి నానబెట్టిన కానీ హాస్పిటల్లో పోవాలంటే చాలా ఎర్లీగా పోవాలి, అట్లా అని తినకుండా పోలేం కదా, ఇడ్లీ కదా మరి చేయలేస్తానా చేయలేవనా అనేది ఉందన్నమాట. ఎందుకంటే నైట్ నిద్రపోవట్లే మా సాలి పాప, ఎంత లేదన్నా వన్ అలా చేస్తుందన్నమాట. నేను వన్కి నిద్రపోయి ఎప్పుడు లేచి ఎప్పుడు టిఫిన్ చేసి ఎప్పుడు ఇవన్నీ చేయాలో అర్థం కావట్లేదు అనమాట. ప్రజెంట్ అయితే ఇక ఎందుకులేండి ఈ గోల మీకు, కానీ చూపిస్తా ఇంకేమేమి ఉంది చేసేది అని. బట్టలు అయితే తీసా అనమాట. బట్టలు తీసేసిన ఈ అంట్లు తోముకోవాలి. శబ్దం చేద్దామంటే మా సాలిపాప పడుకుంది కదా, లేస్తుందేమో అనేసి అనిపించింది అనమాట. వట్టి ఏమో ఒకటి తెగింది నాది, ఎందుకో ఏమో చూపిస్తా ఆగండి. అంటే తెగడం అంటే తెగడం కాదులే కానీ ఇలా లింకు కొంచెం ఊడిపోతుంది, అందువల్ల మరి ఎట్లుంటుందో తెలియదు అనమాట. లింక్ అయితే కొంచెం చేజారింది, రెండింటికి అంతే, రెండింటికి సేమ్ లింకు కొంచెం జారింది. పూజ అయితే కంప్లీట్ చే కంప్లీట్ అయిపోయింది. ఏం సుఖం ఎన్ని పూజలు చేసుకున్నా మాకైతే రిజల్ట్ ఏం అర్థం కావట్లేదు అనమాట. మా పూజ గది కూడా నాకు నచ్చలేదు, ఫస్ట్ నుంచి అదేలే కానీ ఇంకా నచ్చట్లేదు. మాకంటూ ఒక పూజ గది కొనుక్కోవాలి అనేసి అయితే అనుకుంటున్నాం, మరి ఎప్పుడవుతుందో ఏమో చూడాలి. అవన్నీ నిన్న ఉతికిన డోర్ కర్టన్స్ అనమాట, కర్టన్స్ మార్చేసాను. ప్రజెంట్ మళ్ళీ వీడియో కంటిన్యూషన్ చేస్తా. మా సాలిపాప అయితే లేసిందనమాట, స్నాక్స్ ఇచ్చా, తింటుంది ప్రజెంట్ అయితే, స్నాక్స్ తింటుంది ప్రజెంట్. అట్లా మనం మన పని కంప్లీట్ చేసుకోవాలన్నమాట. బట్టలన్నీ ఉన్నాయి, మడతేసుకొని ఎంత తిరిగినా అంతే ఉన్నాయి. బట్టలన్నీ మడతేసుకొని మళ్ళీ పని ఈవినింగ్ పని స్టార్ట్ చేయాలి. కెమెరా దగ్గర పెడుతున్నా కదా, మొఖం ఇంతలా కనిపిస్తుంది. పప్పు అయితే కడిగి పెట్టా అనమాట, మిక్సీ పట్టాలి. ఎయిట్ థర్టీ అవుతుంది. ఇక మా అమ్మ వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడుకుంటా ఇక అట్లా వదిలేసా అనమాట. ఇంకా రేపు పొద్దునకి చెప్పాను కదా హాస్పిటల్కి వెళ్ళాలని, చట్నీ ప్రిపేర్ కోసమని పచ్చిమిర్చి తీసా, పల్లీలు ఇవన్నీ వేయించుకొని ఇప్పుడే పని కంప్లీట్ చేసుకున్నాను అనుకో, రేపు మార్నింగ్కి కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, చట్నీ పట్టే బడ్డెన్ ఉండదు కదా అనేసి ఇదైతే చేసిన. అయితే నేను ఇక్కడ ఇది చేసుకుంటున్నా కదా, మా సాలి పాప చూడండి ఎట్లా అంటే ఎట్లా చేసింది తెలుసా, కేకు ఇచ్చేదాకా ఆరాటం. అసలు ఇల్లంతా ఊకినా ఊకడం అయిపోయింది, తుడ్చడం అయిపోయింది. అబ్బా ఇప్పుడు కేక్ పడేసింది. మళ్ళీ ఇప్పుడు నేను అక్కడ కిచెన్లో పని అంతా చేసుకొని వచ్చి చేయాలి. ఇగో బిస్కెట్స్ ఇమ్మన్నది ఫస్ట్, బిస్కెట్స్ ఇచ్చిన. ఇగో ఇది ఎలక కొరికినట్టు గింత కొరికింది, వదిలేసింది. అగో కేక్ ఏమో అట్లా పడేసి అట్లా పడేసి అట్లా గెలికిద్ది చూడండి. సాల్వి ఏంటి అంత గలీజ్ శకలే, అంత గలీజ్ శకలే తెలుసా. మా వాళ్ళు ఎవ్వరు ఇంకా రాలే. అసలు టైం చూడండి ఎంత అవుతుందో, ఒక్కళ్ళు కూడా రాలే మా వాళ్ళు, అసలు ఎవ్వరు లేరు, ఖాళీ అనమాట. అంటే మా బావ వచ్చిండు కానీ పని మీద మళ్ళీ బయటకు వెళ్ళాడు అనమాట. ప్రజెంట్ ఇప్పుడే లైవ్ పెట్టినా, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఫస్ట్ లైవ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. వచ్చిండు కానీ ఏంటి అంటే ఫ్రెష్ అయ్యి మళ్ళీ చిన్న పని మీద బయటకు వెళ్ళిండు అనమాట. ఇక నా పని యథావిధిగా ఎట్లా ఉండే ఎట్లే యథావిధిగా ఉండే పని ఉండేయడం అనమాట. మళ్ళీ కలుస్తా. ఇడ్లీ పిండి అయితే పట్టేసుకున్నా అనమాట, క్యాప్ పెట్టేయడమే. మళ్ళీ నైట్ పడుకునే ముందు టీ ఇంతైనా తాగాలన్నమాట, లేకపోతే హెడ్ఏక్ లేస్తుంది. అందుకనేసి కొంచెం తాగుతున్నా. వెళ్తున్నాయి కొన్ని అంట్లు ఉన్నాయి, అవి రుద్దాలన్నమాట. మా తమ్ముడు ఇంకా రాలేదు, అందువల్ల ఇక కొన్నే ఉన్నాయి, దేంట్లో దాంట్లోనే ఉంచిన అనమాట. అంతే మరి వీడియో మళ్ళీ కంటిన్యూషన్ చేస్తా, వెయిట్. బయట అంతా పని అయిపోయిందనమాట, చూపిస్తా వచ్చేసి. అంత అయిపోయింది. ఫ్రైడే రోజు నేను ముగ్గేసుకోను అనమాట. ఇంకా మా తమ్ముడు రాలేదు.
ఫ్రైడే రోజు అయితే నేను ముగ్గు వేసుకోను కాబట్టి వేసుకోలేదన్నమాట. ఇంకా మా తమ్ముడు రాలేదు కాబట్టి ప్రజెంట్ లైట్స్ ఆఫ్ చేసుకొని పడుకోవాలి. చూద్దాం, అన్నీ ఆఫ్ చేసుకోవాలి, చేసినా లేదా అనేది చూసుకోవాలి. విండోస్ క్లోజ్ చేసినా లేదా అనేది కూడా చూసుకోవాలన్నమాట. ప్రజెంట్ అయితే కిచెన్లో పని అయిపోయింది. వాడు వచ్చినాక తినాలి కాబట్టి అవి అలానే ఉంచిన. ఇది ఇడ్లీది ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టినా లేదా, కొన్ని అంట్లు అయితే రుద్దినా అనమాట. అంతే మరి. మా సాలిపాప పడుకోలే, ఆమెను పడుకోబెట్టాలి. టైం అయితే టెన్ థర్టీ అవుతుంది. అంతే మరి ఈ రోజుకి వీడియో అయితే పూర్తిగా ఎండ్ వరకు చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా ఖచ్చితంగా ఏమంటారు, ఏమనాలో అర్థం కావట్లేదు నాకు. ఇప్పుడు చూపిస్తా మా వాళ్ళు ఏ ఏ పొజిషన్లో ఉన్నారో ఇప్పుడు చూపిస్తా అనమాట. నేను ఎందుకు ఇక్కడ గోడ గోడ కింద ఎలకలెక్క నక్కుతుండు
అవుపడవద్దేమోనని.
నక్కిండు. మా సాల్వి పాప పొజిషన్ అయితే టెన్ థర్టీ అవుతుంటే ఆ సిచ్యువేషన్లో ఉందన్నమాట. సాల్వి ఇప్పుడన్నా పలుకుతావా? గుడ్ నైట్ చెప్పు. అమ్మో చెప్పదంట్లే, ఆయ చెప్పదు, గుడ్ నైట్ చెప్పదంట. ఎందుకు చెప్పట్లే తెలుసా? ఎవరు లై సరిగ్గా లైక్లు పెట్టట్లే, కామెంట్ కొట్టట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదని కొట్టదనమాట. నువ్వేం చెప్తావా అమ్మే చెప్పవా?
Good night friends, all friends.
చెప్పు మరి ఇట్రా.
Good night friends, all friends. అందరికీ గుడ్ నైట్ అండి. మంచిగా నిద్రపోండి, టెన్షన్లు ఏం పెట్టుకోకండి. ఉదయాన్నే లేవండి, పని చేసుకోండి, స్కూల్కి వెళ్ళండి.
<laughs> ఈయనలాగా మాత్రం తొమ్మిదింటికి మాత్రం అసలు లేవకండి.
లేదండి, నేను తొమ్మిదింటికి లేవనండి, పది నిమిషాల తక్కువ తొమ్మిది గంటలకు లేస్తానండి. మంచిగా ఉండండి, టెన్షన్స్ పెట్టుకోకండి, మంచిగా నిద్రపోయి ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళండి, స్కూల్కి వెళ్ళండి, బాక్స్ కట్టుకోండి, బ్యాగులో పెట్టుకోండి, వెళ్ళండి మంచిగా.
పాఠం అప్పుడు చెప్తున్నా కదా.
మంచిగా వెళ్ళండి. మధ్యాహ్నం తినండి సరిపోయేంత, ఎక్కువ తినకండి, నిద్ర వస్తుంది. మళ్ళీ వర్క్ చేసుకోండి, సాయంత్రం రండి, పని చేసుకోండి.
అంతే మరి ఈ రోజుతో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. Thank you for watching. Bye bye. Good night all.